శుక్రవారం రోజు ఏడు రెండు రెండు వేల ఇరవై ఐదు నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ పట్టణంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఆలయంలో ఈరోజు ఉద్యాపన మరియు పుష్పయాగం వీరి ఆధ్వర్యంలో కాలువగడ్డ పావని, అద్దం సాయికృప, నూకల సరిత, పెండ్యాల ఉష, పులిశెట్టి చైతన్య పుష్పయాగానికి ముప్పై రెండు రకాల పుష్పాలతో అత్యంత భక్తి శ్రద్ధలతో ఉత్సాహంగా మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి నామస్మరణతో జై వాసవి జై జై వాసవి అంటూ ఆలయ ప్రాంగణంలో మారుమోగిపోయింది. అమ్మవారికి పుష్పయాగం చేయడం జరిగింది. మరియు ఇంటింటికి వాసవి మాత పారాయణం ఇరవై ఒక రోజులు పూర్తి చేయడం సందర్భంగా అమ్మవారికి ఉద్యాపన పూజా కార్యక్రమాలు, వాసవి మాత అష్టోత్తరం, లలితా సహస్రనామం, వాసవి మాత పారాయణం అత్యంత భక్తి శ్రద్ధలతో చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కొల్లాపూర్ పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు ఆకుతోట సుదర్శన్, మహిళా మండలి అధ్యక్షురాలు నూకల పద్మ, గుంత కుసుమ ఈ పూజా కార్యక్రమంలో మహిళలు విశేషంగా పాల్గొని విజయవంతం చేశారు. జై వాసవి, జై జై వాసవి.
ఓం శ్రీ లలితాదేవ్యై నమః. ఓం శ్రీ లలితాదేవ్యై నమః. ఓం శ్రీ లలితాదేవ్యై నమః. నమః. చేసుకుంటూ తిరిగి అమ్మవారికి పుష్పాభిషేకం సమర్పించుకోవాల్సి ఉంటుంది కాబట్టి అందరూ మనం ఓం శ్రీ లలితాదేవ్యై నమః. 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 జై వాసవి, జై వాసవి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. షణ్ణో దేవీరభిష్ఠయ ఆపో భవంతు భీతయే.
శమ్యోరభిష్టవన్ స్వస్తి నః పూషా విశ్వవేద.
అందరూ పట్టుకుంటారు కాబట్టి మనకు ఛానల్లో కూడా వస్తుంది. నమః. ఓం శ్రీ లలితాదేవి నమః.
విష్ణవే బృహతే కరోమి. మమ మహ్యం నమంతం ప్రతిరస్యయాధ్యక్షేణ పృతనాజయేమ మమ దేవ మమ అంతరిక్షమురుగోపమస్తమహ్యం వాసపవతాం కామే అస్మేరస్తు మయి దేవహూతిః దైవ్యాధారమకనాఘం విశ్వదేవాసధివానమామి లక్ష్మీ సమేతేంద్రస్మరామి. యత్ర ఆగమ్య ప్రాణాయామ్య హస్తం ప్రక్షాళ్య అచ్యుతాయ నమః, అనంతాయ నమః, గోవిందాయ నమః, ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, నమః, పద్మనాభాయ నమః, సంకర్షణాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం సీతారామచంద్రస్వామి దేవతాభ్యాం యజమానస్య శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర దేవతాభ్యాం ఇది సంకల్ప్య. జై వాసవి. ఇక మాతృ మాతృమూర్తి పితృదేవుడు అంటే తల్లిదండ్రులకు మించిన దైవం లేదనేది శాస్త్రంలోను. అందరూ కూడా ప్రాణాయామం చేసుకోవాలి. ఓం ద్వారా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవతా ప్రీత్యర్థం సంకల్పం చేసుకోండి. అంటే భరతవర్షే భరతఖండే శకాబ్దే మేరోః వాసవి కన్యకా పరమేశ్వరి దేవత నిజ నివాస గర్భమందిరే ముఖమండపే సమస్త దేవతా హరిహర బ్రాహ్మణ గురువర సన్నిధో అస్మిన్ వర్తమానాः వ్యవహారచంద్రమానేన ప్రభవాది షష్ఠ సంవత్సరాణాం మధ్యే స్వస్తి శ్రీ క్రోధేనామ సంవత్సరే ఉత్తరాయణే శిశిర ఋతౌ మాఘమాసే శుక్లపక్షే దశమ్యాం పరమ పవిత్ర శ్రీవాసవి కన్యకా పరమేశ్వరీ దేవి దివ్యాతిథౌ దశమ్యాం భృగువారయుక్తాయ శుభవాసరే శుభనక్షత్రాయ సకుటుంబస్య అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఉద్యోగ వ్యవహార సర్వ కార్య అనుకూల్యత సిద్ధ్యర్థం గ్రామ సుభిక్షేణ సకల సస్య వర్ష అనుకూల వ్యవసాయర్థం లలిత వాసవి కన్యకా పరమే కృప కటాక్ష సిద్ధ్యర్థం సకల ఇష్టకామ్యార్థ సిద్ధ శ్రీ పుష్ప యాగ కైంకర్య ధాత దాతృత్వ ఆరా శ్రీ భవానీ సహిత శ్రీ పరమేశ్వర ఆవాహన అర్థేన శ్రీ పుష్పయాగ మహోత్సవ అహం అద్య దంపతీనాం పరమేశ్వరి హస్తేన కరిష్యే. మీ మీ మనసులో ఉండే కోరికలు ఒక్కసారి ఆ తల్లికి చెప్పుకొని ఇక కైంకర్యంలో మనం బయలుదేరుతున్నాం. జయ బోలో వాసవి మాతాకి, జయ బోలో వాసవి మాతాకి, అన్నపూర్ణ మాతాకి, దుర్గా మాతాకి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. శ్రీగంధం సమర్పయామి, కుంకుమాదిద్రవ్యం సమర్పయామి, కోశాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. నమః. ఓం వక్రతుండాయ ఓం శ్రీం హ్రీం క్లీం క్లం లం గణపతయే సర్వజనం మే వర వర వరమూర్తయే సర్వజనం మే వరమానాయ స్వాహ స్వాహ. శ్రీ లక్ష్మీ గణాధిపతయే నమః. నమో ఏకదంతాయ గజాననాయ వరదమూర్తయే శ్రీ మహాగణాధిపతిర్నమోస్తుతే. ధూపం దశాంగం త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ప్రథమాత్మనే నమః స్వాహ, ద్వితీయాత్మనే నమః స్వాహ, తృతీయాత్మనే నమః స్వాహ, చతుర్థాత్మనే నమః స్వాహ, పంచమాత్మనే నమః స్వాహ, గం గణపతయే నమః స్వాహ. మధ్యే మధ్యే ప్రజపానీయం హస్తౌ ప్రక్షాళనం పాదౌ ప్రక్షాళనం శుద్ధయాగమనీయం తాంబూలం ముఖే కర్పూరే తాంబూలం ప్రతిగృహ్యతాం. మదవ్యోగానీతే ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమానమాయస్తేజో దదాతి సంసారం చ విరాజం కామవిద్వేద్యాతనో గృహే లక్ష్మీరాష్ట్రప్రజాముఖే జయ బలో గజానన మహారాజ్ నమః పార్వతి మహాదేవ.
భానుమండల మధ్యస్థ భైరవి మధుమాలిని పద్మాసన భగవతి పద్మనాభ సహోదర ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావలి సహస్రశీర్ష వదన సహస్రాక్షి సహస్ర సేవిత వర్జిత హ్రీంకారి హ్రీమతి హృద్యా
ఉమా శైలేంద్రతనయ గౌరీ గంధర్వసేన గర్భ ఏకాకిని భూమరూప నిర్వేద దేశవర్జిత అన్నదావ పాశారూప బృహత్సేన భావ భావ శుక్రారాధ్య పారాయణ ప్రీత నటేశ్వరి విద్యా జగదధిష్టాన ముక్తి భవదాపసుధా పుష్టి పాపారణ్య దౌర్భాగ్యదూర మహేశ్వరి.
ఓం శ్రీ లలితాదేవియే నమః. ఓం శ్రీ లలితాదేవియే నమః. ఓం శ్రీ లలితాదేవియే నమః. ఓం శ్రీ లలితాదేవియే నమః. ఓం నమః. దుర్గామాతాకి. ఇక తదుపరి కార్యక్రమం ఎవరైనా మరి
కొల్లాపురం పట్టణంలో వెలసి ఉన్నటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఆలయంలో నేడు ఆర్యవైశ్య సోదర సోదరీమణుల అభీష్టం మేరకు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాత అనుగ్రహం కోసం ఐదుగురు కలిసి దంపతులు ఈ యొక్క శ్రీపుష్పయాగ కైంకర్యాన్ని చేయడానికి సంకల్పించి పెద్ద ఎత్తున ఈ యొక్క కైంకర్యాన్ని నిర్వహించడం జరిగింది. ఆలయ అర్చకులైనటువంటి శ్రీ నరేష్ శర్మ గారు ఈ యొక్క కైంకర్యానికి అన్ని విధాలుగా మన ఆర్యవైశ్య సోదర సోదరీమణులందరూ సహకరించి ముప్పై ఒక్క రకాల పుష్పాలను సేకరించి పుష్పయాగ కైంకర్యాన్ని చాలా వైభవోపేతంగా నిర్వహించుకున్నారు. ఈ యొక్క పుష్పయాగం జరిపించేటటువంటి విశేషం ఏమిటంటే సకల విధాలైనటువంటి శుభాలు చేకూరాలి, పాడి పంటలు, వ్యవసాయం, ముఖ్యంగా వీటన్నింటికంటే ముందు కూడా సోదరీమణుల మధ్యన సమభావం, సకల కార్యాలలో ముందుండి చేసేటటువంటి వారి యొక్క అద్భుతమైనటువంటి సేవా కైంకర్యాలు ఆ తల్లి యొక్క అనుగ్రహం చేత మరింత ముందుకు వెళ్ళాలని సంకల్పం చేసుకొని ధన ధాన్య వస్తువాహన వ్యాపారాదులు కానీ, ఆరోగ్యరీత్యా కానీ, ఇతరత్ర వారు ఏ విధమైనటువంటిదైనా కానీ అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లుగానే భావిస్తూ నేడు శ్రీ పుష్పయాగ కైంకర్యాన్ని ఆ తల్లి ఐదుగురు ద్వారా ఇంతమందిని పిలిపించుకొని తన స్థానంలో ఇది కైంకర్యం చేయించుకుందంటే ఎంతో అద్భుతం. అందరికీ కూడా ఆ తల్లి వెన్నంటి ఉండి న్యాయమైనటువంటి వారి కోరికలను నెరవేరుస్తూ కొంగు బంగారమై వెలిసినటువంటి స్థలం కొల్లాపురంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర దేవి మాత ఆలయం అని చెప్పడంలో సందేహం లేదు. కావున అత్యంత వైభవోపేతంగా ప్రతి సంవత్సరం వివిధ కార్యక్రమాలలో విశేషమైనటువంటి ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఈ సంవత్సరం కొత్తగా ఈ యొక్క పుష్పయాగ కైంకర్యాన్ని ఆ తల్లి వారి ద్వారా చేయించుకుంది. మరి వచ్చే సంవత్సరం కూడా మరింత వైభవోపేతంగా జరిపించుకోవాలని కోరుతూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వారందరికీ కూడా అనేక అనేకమైనటువంటి అమ్మవారి ఆశీస్సులు అందజేస్తూ జై వాసవి.
అమ్మవారు మాకు కల్పించినందుకు చాలా సంతోషంగా ఉంది. నూకల పద్మ.
జై వాసవి మాత. చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది. నవరాత్రుల కంటే ఈ రోజు ఇంకా చాలా బాగా అనిపిస్తుంది. అమ్మవారికి ఈ ఐదు మంది చాలా అమ్మవారికి ఎంత చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఈ పుష్పయాగం చేసినందుకు ఫస్ట్ టైం ఇప్పుడు మాకు ఈ నవరాత్రులు ఈ అమ్మవారి గుళ్ళ ఫస్ట్ టైం చేసినారు. చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది నాకు. వీళ్ళకి ఎప్పటికీ అమ్మవారు ఆశీర్వాదాలు ఉంటాయని నేను మనసారా కోరుకుంటున్నాను.
కోరుకుంటున్నా. మరియు
వాసవి మాత అనుగ్రహంతోనే ఇవన్నీ జరిగినాయి. ఆమె తలుచుకుంటేనే ఇది ఏదైనా సాధించగలము. మరియు మీ యొక్క సహకారం, మరి మా బంధుమిత్రులు, మరి ప్రత్యేకంగా మా హస్బెండ్ ఇంత విజయంగా సాధించగలిగాము. జై వాసవి.
ఈరోజు కార్యక్రమం పుష్పయాగము చాలా చాలా బ్రహ్మాండంగా జరిగింది. వాళ్ళకి చాలా ప్రత్యేక ధన్యవాదాలు చెప్పి ఇరవై ఒక్క రోజు అమ్మవారి పారాయణం జరిగింది. తర్వాత ఈరోజు లాస్ట్ పూర్ణావతి దాకా ఈ కార్యక్రమం చేసింది. వాళ్ళకి మాత్రం మళ్ళా అమ్మవారు చల్లగా చల్లగా చూడాలని కోరుకుంటున్నాను. ప్రతి సంవత్సరం ఇంకా ఇదే విధంగా ఇంకా చాలా ఘనంగా చేయాలని కోరుకుంటున్నాను. వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై వాసవి మాత.
చెప్పండి.
ఆర్యవైశ్య సోదరి సోదరులకు నా హృదయపూర్వక నమస్కారములు. ఇటువంటి పుష్పాంజలి పుష్పయాగం చేసేందుకు చాలా సంతోషము. మరియు ఇటువంటి కార్యక్రమం ఎప్పుడు నేను కూడా చూడలేదు. మా టెంపుల్ ఈ విధంగా నిర్మిస్తాను నేను కూడా భావించలేదు. నెక్స్ట్ ఏం చేసినా ఈ నెంబర్ని సపోర్ట్ ఇచ్చుకుంటూ ఏమైనా అమౌంట్ కాదన్నా నేను టెంపుల్కి వెళ్ళి నేను తప్పకుండా సాయం చేస్తాను. మీరందరూ తప్పకుండా చేస్తాను. నా హృదయపూర్వక సంతోషం, సంతోషం.
కొల్లాపూర్ తాలూకాలో మునుపెన్నడి లేని విధంగా చరిత్రలో ఈరోజు మొదటి రోజుగా పుష్పాభిషేకం చేయడం జరిగింది. దీనికి కొల్లాపూర్ పట్టణాధ్యక్షులు ఆక్తోట సుదర్శన్ గారు మరియు మండల అధ్యక్షురాలు నూకల పద్మ గారు వీరు ఈ కార్యక్రమానికి సహకరించడము, అదేవిధంగా వామువారు కూడా సహకరించడం జరిగింది. ఈ కార్యక్రమమే కాకుండా ఇరవై ఒక్క రోజు ఇంటింటి పారాయణం వామ్ ఆధ్వర్యంలో చేయడం జరిగింది. వామ్ వైస్ ప్రెసిడెంట్ గుంట కృష్ణ గారి ఆధ్వర్యంలో ఇంటింటి పారాయణము ఇరవై ఒక్క దినోత్సవం జరగడం చాలా చక్కగా జరిగింది. ఈరోజు జరిగిన పుష్పాభిషేకం అంటే అమ్మవారికి పుష్పాభిషేకం ఎప్పుడైతే చేస్తామో ఈ పుష్పాభిషేకం వలన మనకు సిరి సంపదలు, అదేవిధంగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు ఇవి కలుగుతవి. చూసిన వారికి, చేసిన వారికి అందరికీ ఈ ఇలాంటి అద్భుతమైన అవకాశము ఇచ్చిన వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేసుకోవాలని ఇక్కడికి వచ్చిన చాలా మంది మహిళలు చాలా బాగా చక్కగా పాల్గొన్నారు. అదేవిధంగా మనము పుష్పాభిషేకం కార్యక్రమంలో చాలా చక్కగా ముప్పై ఒక్క రకాల పుష్పాలతో మనము చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమము చాలా విజయవంతం చేసిన రాఘవేంద్ర రాయ్ గారికి, అదే గుడి నరే నరేన్ అయ్య గారికి వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ జై వాసవి.
ఈరోజు ఎంతో శుభదినం. మనందరినీ ఇక్కడికి అమ్మవారు రప్పించుకుంది. ఈ ఐదు మంది అక్క చెల్లెళ్ళు చక్కగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎప్పుడూ జరగలేదు ఇది. మొదలు ప్రతి మా మాఘమాసం మనం మహాపుష్పయాగం ఇలాగే ఎప్పుడూ జరుపుకోవాలని నా కోరిక.
మనందరము సహకరిస్తే ఏదైనా చేయగలం. ఇలా అమ్మవారికి ప్రతి నెల ఒక సందర్భాన్ని తీసుకొని మనమంతా కలిసి చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందని నా కోరిక. ఇంకా ఇలాంటివి మనం చేసుకొని మనం ఆనందంగా ఉండాలని ఆ వాసవి మాతను ప్రార్థిస్తున్నాను. ధన్యవాదాలు.
ఓకే.
జై వాసవి మాత, జై జై వాసవి మాత.
జై వాసవి మాత, జై జై వాసవి మాత,
ఆర్యవైశ్య సోదరులు, ఆర్యవైశ్య పెద్దలు, ఆర్యవైశ్య సోదరి మనులందరికీ వాసవి మాత కృపతో ప్రణమిల్లుతున్నాను. ఎందుకంటే కొల్లాపూర్ పట్టణంలో ఆ వాసవి మాత కృపతో మీ అందరి మనసులో ఈ పుష్పయాగం జరపాలని ఆ భగవంతుడి యొక్క అమ్మ ఆంక్షతోటి మనం జరుపుకున్నాం. అంతేకాదు, ప్రతి మండలంలో ప్రతి ఊర్లో కూడా ఆర్యవైశ్యుల ఐక్యత చాటితేనే భవిష్యత్తులో మనకు యూనిటీ అనేది ఉంటుంది. యూనిటీ ఎప్పుడైతే ఉంటుందో సమాజంలో మనకంటూ ఒక పాత్ర ఉంటుంది. సమాజానికి మనం అన్ని ఇస్తున్నాం. సమాజంలో ఎవరెవరికో మనం చాలా త్యాగాల చందాలు కావచ్చు, త్యాగాలు కావచ్చు, అనేక రకాల సహాయాన్ని మనం చేస్తున్నాం. అనేక రకాల సేవా కార్యక్రమాలు కూడా మనం చేస్తున్నాం. వైద్యం, విద్య, దాంతోపాటు ఇంకా అనేక సేవా కార్యక్రమాలు ఈ ఈ పొద్దు రేపట్లో ఓన్లీ ఆర్యవైశ్య సోదరులే చేస్తున్నారు. వేరే వాళ్ళకంటే సమాజంలో ఎనభై శాతం ఆర్యవైశ్య సోదరులే ఈ సమాజానికి సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. కనుక మనం ఎంత యూనిటీ ఉంటే మన సమాజాన్ని పునర్నిర్మించడానికి అవకాశం ఉంటుంది. ఆ భగవంతుడు మనకు ఆ శక్తిని ఇవాళ ఇస్తాడని కూడా మనం అనుకుంటున్నాం. కనుక ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తే యూనిటీ ఏర్పడుతుంది, అమ్మవారి కృప ఏర్పడుతుంది. మనం భవిష్యత్తులో ఈ సమాజాన్ని నవనిర్మాణం చేయడానికి కూడా అవకాశం ఉంటుందని ఆకాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నమస్సుమాంజలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను. జై హింద్, జై వాసవి మాత.
జై వాసవి.
అర్చన అర్చన ప్రార్థన ప్రజాం దదుః శ్రీవాసవి కన్యకా పరమేశ్వరి మాతా పరిపూర్ణ కృపకటాక్ష సిద్ధిరస్తు. మధుకారకవ్యాపదేవపుత్రస్య మభిరక్షతాం దీర్ఘమాయుః. ఓం ఆశాశానాసో మనసం ప్రజాభ్యంతనో రోచనా రోచమానశ్చ. ఓం నమో నమో భవతి జాయమానాగ్రే భాగం దేవేభ్యో విదధ్యాయం చంద్రమా అగ్నిర్వసుదుర్భవ ఆయుర్వాయ మే శ్రీ పద్మహస్తే సుగంధే పుణ్యసుజాయమానైరభిమన్యమానై ప్రమోదమానై శ్రియం అచ్చదాచంద్రకావతవర్ణదృష్టరత్నాంధవ బ్రహ్మ ఆయుర్భవ ఆయురాయుర్భవాయ మే యో వేదాం బ్రహ్మణో వేద అమృతేన వృతాం పురం తస్మై యా కళ్యాణీ సోమా సోమనాని మహితస్మాన్ సతతం దీర్ఘమాయుః.